హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, ఇది నాటులో పెద్ద రకం అని చెప్పాను కదా. ఇప్పుడైతే పాలు తీయడానికి రెడీగా ఉన్నాను. అయితే చూసి ఒకవేళ నచ్చితే కొనుక్కోవడానికి మనుషులు వచ్చారు. ఈ పాలు చూసి వాళ్ళు తీసుకుందామని ఆలోచన కలిగి ఉన్నారు కాబట్టి నేను పాలు తీస్తున్నాను. తీసాక మళ్ళీ మీకు చూపిస్తాను మిత్రమా. చూడండి మిత్రమా, నేనైతే పాలు తీస్తున్నాను. వాళ్ళకి 4 లీటర్ల పాలు అని చెప్పాను. మరి 4 ఉంటాయా లేదా అని వాళ్ళు తీసిన వాటిని చూడడానికైతే కూర్చున్నారు. నేను వీటిని తీసి చూపిస్తాను మిత్రమా. ఇది కూడా మిత్రమా, పాలైతే పిండాను, దెబ్బకి చెమటలు అయితే వచ్చాయి. చూడండి, నేను 4 అని చెప్పాను కదా, ఇవి కొలిస్తే ఎన్ని ఉంటాయో చూద్దాం. 2.25 కదా అక్కడ దాకా పోస్తే. థమ్స్అప్ బాటిల్ ఎంత? 2.25 లీటర్లు.
అవును, 2.
మళ్ళీ పోస్తాను ఒకవేళ అవసరం.
కొంచెం ముందుకు పెట్టమ్మా.
ఇటు పెట్టు. ఇప్పుడు చూసారు కదా మిత్రమా, సాయంత్రం పూట 5:30 నుంచి 6 గంటల లోపు నేనైతే పాలు పిండుతాను. ఎవరైనా బేరం చేసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఆ టయానికి వచ్చినట్లయితే పాలు పిండి చూపిస్తాను మిత్రమా. నేను చెప్పిన పాలు గ్యారంటీ ఉంటేనే మీరు రేటు మాట్లాడుకొని తీసుకుని వెళ్ళొచ్చు. మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.